షట్తిల ఏకాదశి నాడు నిర్వహించాల్సిన ఆరు తిల విధులు, అలాగే ఏకాదశి యొక్క పురాణ కథనం తెలుసుకుందాం. పుష్యమాసంలో బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. తిల అంటే నువ్వులు. ఆ రోజు ఆరు విశిష్ట కార్యక్రమాలు నిర్వహించడం శ్రేయస్కరమని శాస్త్రాల్లో పేర్కొన్నట్లు పండితులు చెప్తున్నారు. శ్రీమన్నారాయణునికి, పితృదేవతలకి ఆ రోజు అత్యంత ప్రీతికరం. ఆ రోజున వారికి తర్పణాలు వదలటం అనాది నుంచి వస్తున్న ఆచారం. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. అంటే నువ్వులతో ఆరు కార్యక్రమాలు చేయడమే ఈ రోజు ప్రత్యేక విధి అన్నమాట. షట్తిల ఏకాదశి నాడు నిర్వహించాల్సిన ఆరు తిల విధులు ఏంటంటే, నువ్వుల నూనెను వంటికి రాసుకొని నువ్వులతో స్నానం చేయాలి.
తిల స్నానం,
నువ్వులు నెత్తి మీద నుండి జాలు వారేలా స్నానం చేయాలి. తిల లేపనం, స్నానాంతరం నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించడం. తిల హోమం, ఇంటిలో తిల హోమం నిర్వహించాలి. తిలోదకాలు, పితృదేవతలకి తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొట్ల మేలుకు రాసుకొని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదలడం అన్నమాట. తిలదానం, నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి.
తిల అన్న
భోజనం, నువ్వులు కలిపి వండిన భోజనం భుజించడం. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. ఆ రోజున తిలలతో నిర్వహించే ఈ ఆరు పనులని పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటు పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. ఈనాడు చేసే షట్తిల కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువుని ఎంతో తృప్తిపరుస్తాయట. ప్రతి ఏటా తిలా ఏకాదశిని యథావిధిగా పాటిస్తే ఆ శ్రీమన్నారాయణుడు సంతసించి ఇహలోకంలో సర్వసుఖాలు, మరణాంతరం ఉత్కృష్ట లోకాలను ప్రాప్తింపచేస్తాడు. ఇక్కడ ఒక సూచన ఏంటంటే, షట్తిల ఏకాదశి రోజున నిర్వహించే హోమము, దానక్రియలు మాత్రం పురోహితుని పర్యవేక్షణలో జరుపుకోవాల్సి ఉంటుంది. షట్తిల ఏకాదశి యొక్క చారిత్రక పురాణ కథనం ఇప్పుడు తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం నారదముని విష్ణువుని చూడటానికి వైకుంఠంలో సందర్శించి షట్తిల ఏకాదశి వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుపమని అడిగినారు. నారదముని విష్ణువును పట్టుబట్టిన తరువాత పురాతన కాలంలో ఒక బ్రాహ్మణుడు భార్య భూమిపై నివసించేది. ఆమె నాకు పెద్ద భక్తురాలు. తరచూ నన్ను ఆమె హృదయంలో పూర్తి గౌరవం, భక్తితో ఆరాధించేది. ఒకసారి ఆమె నా ఆశీస్సులు పొందడానికి ఒక నెల మొత్తం ఉపవాసం ఉంది. ఆమె శరీరం అన్ని ఉపవాసాల నుంచి స్వచ్ఛందంగా మారింది. కానీ ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకి మరియు దేవతలకి ఎటువంటి ఆహారాన్ని దానం చేయలేదు. కాబట్టి ఈ మహిళ స్వర్గంలో సంతృప్తికరంగా ఉండదని నేను అనుకున్నాను. అందువల్ల నేను ఆమెను సాధు బ్రాహ్మణుడిగా మారువేషంలో పరీక్షించాలనుకున్నాను. ఒకానొకనాడు నేను మారువేషంలో ఆమెను భిక్ష అడిగినప్పుడు ఆమె మట్టి ముద్దను తెచ్చి నా చేతుల్లో ఉంచింది. నేను దాన్ని తిరిగి వైకుంఠంనకు తీసుకువచ్చాను. కొంతకాలం తర్వాత ఆమె చనిపోయి వైకుంఠంనకు వచ్చినప్పుడు ఆమెకు గుడిసె, మామిడి చెట్టు అందించారు. ఖాళీ గుడిసెను చూసి ఆమె ఆందోళన చెందింది. నేను ధర్మవంతునైనప్పుడు కూడా నాకు ఖాళీ గుడిసె ఎందుకు వచ్చింది అని అన్నది. ఇవన్నీ మీరు ఆహారం దానం చేయకపోవడం మరియు నాకు బురద ఇవ్వడం వల్లనే అని నేను ఆమెకు చెప్పాను. అప్పుడు నేను ఆమెకు చెప్పాను, మీ గుడిసె యొక్క ద్వారాలు తెరవవద్దు. దేవకన్యలు షట్తిల ఏకాదశి వ్రతం కోసం మొత్తం కర్మను మీకు చెప్తారు. దేవకన్యలు చెప్పినట్టే ఆమె అనుసరించింది మరియు ఉపవాసం ఉంది. ఉపవాసం యొక్క ప్రభావాలతో ఆమె గుడిసెలో ఆహార పదార్థాలు మరియు వంటలు నిండిపోయాయి. అందువల్ల నారద ఈ ఏకాదశి ఉపవాసం చేసి ఆహారం మరియు నువ్వులను దానం చేసి వారెవ్వరైనను ఆశీర్వాదం, సంపద మరియు మోక్షం పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.